Hi friends, welcome to Amaravati muchatlu. Please మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Hi friends, welcome to Amaravati muchatlu. మనం ఇప్పుడు వచ్చేసి వెలగపూడి నుంచి E7 రోడ్లో నుంచి అయితే మీకు వీడియో అయితే చూపిస్తున్నాను. ఇది మొత్తం చూస్తున్నారు కదా, ఈ జంగిల్ క్లియరెన్స్ వర్క్స్ అయితే మొత్తం జరుగుతుంది. ప్రజెంట్ అమరావతిలో చాలా వరకు చాలా పనులు అయితే జరుగుతున్నాయి. మీకు ఎప్పటికప్పుడు వీడియో అయితే చేస్తున్నాం కదా. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అమరావతి ముచ్చట్లను అయితే సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ అయితే ఇచ్చి వీడియో చూడటానికి, మొత్తం వీడియో చూడటానికి ప్రయత్నించండి. E7 రోడ్లో నుంచి మనం అయితే వెళ్తున్నాం అనమాట. ఇక్కడైతే బోర్డు అయితే చూసారు కదా, అమరావతిలో ఎప్పటికప్పుడు వీడియోస్ మీకు వస్తూ ఉంటాయి. ఇది వచ్చేసి చూసారు కదా ఈ రోడ్డు, ఇటు నుంచి మనం స్ట్రైట్ గా వెళ్ళిపోతే డైరెక్ట్ గా నిడమర్రు వైపు అయితే వెళ్తాం. అలానే రైట్ తీసుకుంటే కనుక విట్ యూనివర్సిటీ వైపు అయితే వెళ్తాం అనమాట. అలానే లెఫ్ట్ తీసుకుంటే డైరెక్ట్ గా మనం వెస్ట్ బైపాస్ కి బైపాస్ వైపు అయితే వెళ్తాం. మనం డైరెక్ట్ గా వెళ్ళిపోతే ఎస్ఆర్ఎం వైపు కూడా వెళ్ళిపోయి అటు నుంచి నిడమర్రు, అటు నుంచి నిడమర్రు నుంచి మంగళగిరి అయితే వెళ్తాం అనమాట. మనం ఎప్పుడు వీడియో చేసినా కానీ ఇటు నిడమర్రు నుంచి మంగళగిరి అయితే వెళ్తాం. ఈ చూస్తూ ఉండండి. మనం ఇప్పుడు అమరావతిలో ఎప్పటికప్పుడు మీకు జరిగే ప్రతి ఒక్క పని గురించి అయితే మీకు ఉన్నదున్నట్టుగా అయితే తీసి మీకు చూపిస్తూ ఉంటాను. ఈ అమరావతిలో చాలా వరకు పనులు అయితే స్టార్ట్ అయితే అయినాయండి. కొన్ని పనులు స్టార్ట్ అయినాయి, అలానే తెలియని పనులు కూడా అయితే స్టార్ట్ అయితే అవుతున్నాయి. మీకు మనకు తెలిసినటువంటి పనులన్నీ మీకు అయితే చూపిస్తూ ఉంటాం. ఈ రోడ్డు అయితే చూసారు కదా ఎలా అయితే ఉందో. ఇంకా ఈ అమరావతిలో రోడ్లు స్టార్ట్ అయిపోయి ఈ అన్ని రోడ్లు మొత్తం స్టార్ట్ అయిపోతే ఇంకా వేరే లెవెల్గా అయితే ఉంటది అనమాట ఈ అమరావతి. ఇదిగో చూడండి, ఇది వచ్చేసి మంచినీళ్ళు సంబంధించినటువంటి పైపులకి ఇవన్నీ అన్ని లైన్ అన్ని సెట్ చేసుకున్నారు. ఇవన్నీ ఇవి కూడా పనులు స్టార్ట్ అయిపోతే ఇంకా అమరావతి ఈ వర్కర్స్ తో చాలా బిజీగా అయితే అయిపోతుంది. మన రానున్న రోజుల్లో అమరావతి ఒక చెప్పుకునే విధంగా అయితే ఉంటదన్నమాట. ఇదిగోండి, మనం కొంచెం ముందుకు వెళ్ళిపోయిన తర్వాత డైరెక్ట్ గా మనం విట్ యూనివర్సిటీ వైపు అయితే వెళ్ళొచ్చు. రైట్ కి తీసుకుంటే విట్ యూనివర్సిటీ అలానే నిడ్ ఇన్స్టిట్యూట్ ఉంది కదా, అటైతే వెళ్ళొచ్చు అనమాట. మనం లెఫ్ట్ కి తీసుకుంటే డైరెక్ట్ గా వెస్ట్ బైపాస్ కి అయితే కలిసిద్ది అక్కడ. అదే మనం ఇప్పుడు స్ట్రైట్ కి అయితే వెళ్ళిపోదాం, ఎందుకంటే మనం ఇప్పుడు నిడమర్రు నుంచి మంగళగిరి వెళ్ళాలి కాబట్టి. ఇగో మీరు అయితే చూస్తున్నారు కదా, ఇటు వెళ్తే డైరెక్ట్ వెస్ట్ బైపాస్ వైపు అయితే వెళ్తాం అనమాట. మనం ఇప్పుడు స్ట్రైట్ నిడమర్రు వైపు వెళ్ళడం కోసం అని చెప్పి ఇటైతే వెళ్తున్నాం. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇక్కడ ఇవన్నీ ఈ అమరావతిలో పనులు జరగడం కోసం అని చెప్పని మొత్తం ఈ క్రెయిన్స్ కానీ ఇవన్నీ కొత్త వాటిని అయితే దించారనమాట. ఎక్కడికక్కడ ఎటువైపు చూసినా కానీ ఈ జేసీబీలు అలానే ఈ క్రొక్లైన్స్ ఇవన్నీ పనులు చేయడానికి సిద్ధంగా అయితే ఉన్నాయి. అమరావతి ఇంకా డెవలప్ చేయడానికి ఇంకా అన్ని మిషన్స్ అన్ని కొత్త కొత్త పరికరాలని తీసుకొస్తున్నారు. ఏదైనా సరే ఈ 2-3 సంవత్సరాల్లో అమరావతిలో మనం చాలా మార్పు అయితే చూస్తాం. అలానే మీకు చూపించడం కన్నా మేమైతే దగ్గరగా రోజైతే వెళ్ళి మేము చూస్తున్నాం కాబట్టి మాకైతే అర్థమవుతుంది పనులు చాలా వరకు అయితే స్టార్ట్ చేశారు. అలానే రోజు పనులు నాన్ స్టాప్గా పనులు చేస్తానే ఉన్నారు. మీకు ఇంకా ఎప్పటికప్పుడు మీకు చూపిస్తాము. అలానే మేము కూడా చూసి మాకు తెలిసింది మీకైతే చెప్తూ ఉంటాం అనమాట. మీరు ప్లీజ్ అండి మనకి సపోర్ట్ అయితే చేయండి. ఎందుకంటే ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళకు కూడా మనం ఇక్కడ అమరావతి గురించి తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ ఉండి చూస్తున్నారు. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లా. ప్లీజ్ అండి, చూసే ప్రతి ఒక్కరూ ఏదో ఒక్క వీడియో కన్నా సరే మీకు నచ్చిన వీడియోకి ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే మాకు చేయాలన్న ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది అనమాట. అందుకని చెప్పి ప్లీజ్ అండి, ఒక్క సబ్స్క్రైబ్ అయితే మీరు చేసి ఒక లైక్ అయితే ఇచ్చి మీరైతే చేయండి. ఈ రోడ్లు అయితే చూసారు కదా, ఇటువైపు కూడా మొత్తం జంగిల్ క్లియరెన్స్ వర్క్స్ అయితే మొత్తం జరిగినాయి. రేపు ఈ రోడ్ లైన్స్ కూడా స్టార్ట్ అయిపోతే మొత్తం ఈ ఇటువైపు కూడా మొత్తం పనులు అయితే స్టార్ట్ అవుతాయి అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఇక్కడ కూడా అయితే ఇది వచ్చేసి ఈ కాంక్రీట్ మిక్సర్ కంపెనీ అనమాట. ఇక్కడ కూడా అయితే ఈ కంకర అయితే పోసారు రోడ్డు. ఇక్కడ అయితే బాగా గుంటలు గుంటలుగా అయితే ఉండేది. దీన్ని కూడా అయితే అవి పోసి అయితే సాఫ్ట్గా అయితే చేశారు. మీకైతే చూస్తున్నారు కదా రైట్ సైడ్ ఇది వచ్చేసి మిక్సర్ కి సంబంధించినటువంటి కంపెనీ అనమాట ఇటువైపు. అలానే ఇక్కడ కూడా అయితే కొంచెం వర్క్స్ అయితే స్టార్ట్ అయితే అవుతున్నాయి. చూసారు కదా, ఎక్కడికక్కడ జేసీబీలు ఇవన్నీ అయితే ఆన్లో అయితే పెట్టేసి రెడీగా అయితే పనులు చేయడానికి అమరావతికి రెడీగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి. అలానే మీకేమన్నా ఇంకా ఏమైనా వీడియోస్ ఏమైనా కావాలన్నా కానీ మీరైతే కామెంట్లో కామెంట్ చేయండి. అది వెళ్ళి మీకు చూపించడానికి అయితే ప్రయత్నిస్తాను తప్పకుండా. ఇదైతే చూసారు కదా, వెహికల్స్ ఎప్పటికప్పుడు ఈ అమరావతికి కన్స్ట్రక్షన్కి కావాల్సినటువంటి వాటిని తీసుకొచ్చే పనులు అయితే ఉన్నాయన్నమాట. ఇవన్నీ చూసారు కదా, లారీలు ఇవన్నీ చాలా అయితే తిరుగుతూనే ఉన్నాయి ఎప్పుడు. ఇప్పుడు మనం ఇటు నుంచి డైరెక్ట్గా ఈ నిడమర్రు వైపు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ కూడా చూసారు కదా, ఇది అంతకుముందు ఈ బ్రిడ్జికి సంబంధించినటువంటి పనులు అయితే ఆగినాయి. ఇవి కూడా డైరెక్ట్ గా అటు నుంచి మనకి ఎక్కడైతే కలవాలన్నమాట ఈ కనెక్షన్. అంతకుముందు మామూలుగా అది అక్కడ వాటర్ లైన్ పైపులు కూడా ఇక్కడైతే ఎక్కువ ఉండేది. ఇక్కడ పడేసినటువంటి వాటిని తీసుకెళ్లి అక్కడ అయితే సెట్ చేశారన్నమాట వెలగపూడి దగ్గర. ఇక్కడ నుంచే మొత్తం తీసుకుని వెళ్ళారు. చూసారు కదా, అంతకుముందు ఫస్ట్ టైం వీడియో పెట్టి చూసిన వాళ్ళకైతే మీకైతే ఐడియా ఉండొచ్చు. ఇక్కడైతే ఉండేవి, ఇక్కడ నుంచి అయితే తీసుకుని వెళ్ళి అక్కడైతే లైన్లో అయితే పెట్టారు వాటర్ లైన్ పైపులకి సంబంధించినటువంటి. ఇదిగో చూసారు కదా, ఇది వచ్చేసి ఎస్ఆర్ఎం యూనివర్సిటీ పక్కన. ఇక్కడ వచ్చేసి లేక్ అండి. మామూలుగా ఇప్పుడు మనం 2 రోజుల నుంచి ఒక డివాటరింగ్ సంబంధించినటువంటి లేక్ అయితే చూస్తున్నాం కదా, ఇక్కడ కూడా అయితే ఒక లేక్ అయితే వస్తుంది. మీకు రాను రాను వీడియోస్ లో మీకు చూపిస్తూ ఉంటాను. ఇక్కడ చూస్తున్నారు కదా, జంగిల్ క్లియరెన్స్ వర్క్స్ జరుగుతూనే ఉన్నాయి. అమరావతిలో ఎక్కడో చోట ఈ జంగిల్ క్లియరెన్స్ వర్క్స్ పనులు జరుగుతూనే ఉన్నాయి. అలానే ఇక్కడ రోడ్డు మ్యాపింగ్ కూడా చూస్తున్నారు, చూశారు కదా. ఈ రోడ్డు మ్యాప్ కు సంబంధించినటువంటి పనులు కూడా అయితే జరుగుతున్నాయి. ఓకేనండి, ఈ వీడియో ఎక్కడితో అయితే ఎండ్ అయితే చేస్తున్నాను. ఎలా ఉంది ఏంటన్నది మీరు అయితే కామెంట్ చేయండి. మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ అయితే ఇచ్చి ఈ వీడియో అయితే చూడండి.